పోచమ్మ, అదేవిధంగా రంగనాయక సాగర్ ఇలాంటి మాన మిడ్మానేరుకు, నిజాం సాగర్ కు, సింగూరుకు నీళ్లు తీసుకెళ్లాలనే దాంతో గౌరవ కేసీఆర్ గారు పనిచేస్తే మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర జరుగుతా ఉంది. కాళేశ్వరం ను పక్కన పెట్టేసి బనకచర్లకు నీళ్లు తీసుకెళ్లడానికి కోసం ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారికి తొత్తుగా మారి నీళ్లు అటు పంపించడం కోసం కుట్ర జరుగుతుంది. కాబట్టే ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర చేస్తా ఉన్నారు. మేడిగడ్డ దగ్గర ఒక రెండు పిల్లర్లు మాత్రమే కుంగినాయి. రెండు పిల్లర్లను రిపేర్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా రిపేర్ చేస్తే సరిపోతుండే. కానీ మేడిగడ్డ ప్రమేయం లేకున్నా మరి సుందిల్ల అన్నపూర్ణ ద్వారా మిగతా ఎకరాలన్నిటి కూడా నీళ్లు వారుతున్నాయి. అదే విధంగా మల్లన్న సాగర్ కు రంగనాయక రంగనాయక సాగర్ ద్వారా కొండపోచమ్మ సాగర్ దాకా ఇటు హల్దీకి గాని రామాయంపేట కెనాల్కు నీళ్ళు వచ్చినాయి, పంటలు పండించుకుంటున్నాము. అయినప్పటికీ కూడా ఓన్లీ కేవలం నెపంతోని మేడిగడ్డ రెండు పిల్లర్లు ఖరాబ్ అయిన నెపంతోని ఒక కుట్ర చేసి ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్ట్ ను కూడా అసలు కమిషన్ రిపోర్ట్ బయట పెట్టక ముందే వాళ్లే చదివి కాంగ్రెస్ రిపోర్ట్ లాగా తయారు చేసి అనేక ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా ఆ ఘోష్ కమిటీకి కూడా గౌరవ కేసీఆర్ గారు, గౌరవ హరీష్ రావు గారు వాటికి సమాధానం చెప్పి అన్ని సమాధానాలు ఇచ్చి అన్ని రిపోర్ట్లు ముందట పెట్టడం జరిగింది. అన్ని అనుమతులు ఉన్నాయి, అన్ని అనుమతులు ఉన్నాయి. ఉమాభారతి రాసిన లెటర్ కావచ్చు, కేబినెట్ ఉత్తరాలు కావచ్చు, కేబినెట్ జీవోలు కావచ్చు, అదేవిధంగా అన్ని రకాలవి కూడా నిన్న అసెంబ్లీలో పెట్టి మరి వాళ్ళు మనకు ప్రదర్శన చేసినప్పుడు కూడా చెప్పినప్పుడు కూడా ఒక కుట్ర కొద్ది మాట్లాడనీయకుండా, సమాధానం చెప్పనీయకుండా ఆరుగురు మంత్రులు లేచి దానికి ఇబ్బందికరమైన ఆటంకం కలిగించినప్పటికీ కూడా సాక్ష్యాలతో సమాధానాలు చెప్పిన ఘనత గౌరవ హరీష్ రావు గారికి, గౌరవ కేసీఆర్ గారికి. అట్లాంటిది ఘోష్ కమిటీ ముందు చెప్పినప్పటికీ కూడా ఒక కుట్రపూరితంగా మాత్రమే సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని మట్టుపెట్టడం కోసం కేసీఆర్ గారు మనకు ఎదురెక్కించి నీళ్లు తీసుకొచ్చింది కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా, ఎదురెక్కి నీళ్లు తీసుకొచ్చింది కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా, తెలంగాణ జిల్లాలకు నీళ్లు ఇచ్చిండు కాళేశ్వరం ద్వారా.
అది డైరెక్ట్ అప్డేట్ చేపిస్తుంది.
గౌరవ కేసీఆర్ గారు నీళ్లు ఇస్తే ఆ కాళేశ్వరంను మేడిగడ్డ వంక చెప్పి దాన్ని తొక్కి పట్టి బనకచర్లకు నీళ్లు తీసుకుని వెళ్ళడానికి కుట్ర జరిగి కేసీఆర్ మీద కుట్రలు చేస్తుంది ప్రభుత్వం కాదా?
ఆధార్ కార్డు రాలేదని ఆపింది.
నీళ్లు రావు తెలంగాణ ఎత్తుగడ్డ మీద ఉందంటే నీళ్లు ఎట్లా రావో చూస్తా అని చెప్పి కాళేశ్వరం కట్టింది గౌరవ కేసీఆర్ గారు.
ఇక డేట్ అయిపోయింది కదా అని సబ్జెక్ట్
ఈ రోజు బనకచర్లకు నీళ్లు తీసుకెళ్లడానికి కుట్రలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాంతీయ పార్టీలు తొక్కి పెట్టడానికి కోసం చేస్తున్న కుట్ర ఇది. బనకచర్లకు మళ్ళా ఆంధ్ర పెత్తనం వస్తుంది, మళ్ళా ఆంధ్ర పాలన తెచ్చుకోవడం కోసం ఆంధ్ర నాయకులకు తొత్తులుగా మారు, ఆంధ్ర నాయకులు ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ తెలంగాణ గడ్డను అప్పచెప్పడం కోసం చేస్తున్న కుట్రలో భాగమే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు.
ఇస్తా ఇస్తా ఒక్క ఐదు నిమిషాల్లో నీకు ఫోన్ చేస్తా.
అందుకే మేమందరం కూడా తప్పకుండా తెలంగాణ ఉద్యమంలో ఎట్లా పనిచేసినామో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకోవడం కోసం.